Tenth మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
నమస్కారాలు. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల వేడి, ఎండలు ఎంత వేడిగా ఉంటాయో అంత వేడిగా రాజకీయాలు శరవేగంగా వేడెక్కుతున్నాయి. ప్రధానంగా ఈ మధ్యకాలంలో బీజేపీ, ఎన్డీఏ, అందులో నరేంద్ర మోడీ ఎన్నికల ప్రచారాలకి శ్రీకారం చుట్టినట్టుగా అర్థమవుతారు. గత నెలలో జరిగినటువంటి రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగానే మేము రాముని రాజ్యం ఇది, రామరాజ్యం అని చెప్పి, రామరాజ్యం మరి ఇంకా పూర్తి స్థాయిలో అమలు కావాలంటే దానికి ఈసారి కూడా మమ్మల్ని గెలిపించాలి. అంటే రాముణ్ణి కూడా రాజకీయాలకు తీసుకొస్తా ఉంది బీజేపీ. ఎందుకు తీసుకొస్తా ఉంది అంటే వాళ్ళ అసలు రంగు నిజస్వరూపం బట్టబయలైంది, అసలు రంగు బయటపడ్డది. ఆయన చెప్పినటువంటి ఏ హామీ ఒక్కటి అమలు కాలేదు. ఎంత దుర్మార్గం అంటే, సరే నల్ల డబ్బు తీసుకురాలేదు, కోటి రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామని ఇయ్యలేదు. పోనీ ఈ మధ్య మనం చూస్తున్నాం, సాగునీటి మూడు చట్టాలు తెచ్చిన తర్వాత వాటికి ఉపసంహరించుకోమని చెప్పి ఇప్పటికీ ఉపసంహరించుకోలే. అదే సందర్భంగా మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం పాటు సమ్మె చేస్తే ఏడు వందల యాభై మంది రైతులు చచ్చిపోతే హామీ ఇచ్చాడు. ఏది నేను ఏదైతుందో మద్దతు ధర ఇస్తాను, సపోర్ట్ ప్రైస్కు చట్టం తెస్తాను, చట్టం తేలే. ఇప్పుడు చట్టం తేమని వీళ్ళందరూ కూడా మొత్తం ఢిల్లీ నగరాన్ని దిగ్బంధనం చేస్తే మళ్ళీ ఎంత ఫస్ట్ టైం భారతదేశంలో మన స్వాతంత్రం వచ్చిన తర్వాత డ్రోన్ల ద్వారా బాష్పవాయువుని ప్రయోగించారు. డ్రోన్ల ద్వారా అంటే విషం, విషమే అది. అది ఆ రైతుల మీద, ప్రజల ఆ ప్రజల మీదకి పోతే వాళ్ళు చచ్చిపోవాల్సింది. అంటే ప్రజలను చంపడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ఈ ప్రభుత్వం. అందులో అన్నం పెట్టే రైతులను చంపడానికి, సున్నం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారనేది అర్థం అవుతా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే మీరు క్షమాపణ చెప్పాలి రైతులకి. అలాగే చట్టం తెస్తామని తేవాలి, స్వామినాథన్ కమిషన్ సిఫారసు అమలు చేస్తామని చెయ్యాలి. పంటల బీమా పథకం ఇట్లాంటివన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ సాగు చట్ట చట్టాలు వాపసు తీసుకోవాలి. లేకపోతే మాత్రం రాముడు రాముడు మంచివాడు, అందరివాడు, రాముడు ఆరాధ్య దేవత, నమ్ముకున్న వాళ్ళందరూ కోరుకునేవాడు. కాబట్టి నమ్ముకున్న వాళ్ళందరూ తప్పనిసరిగా ఆయన కోరుకుంటారు. దానికి సంబంధించిన విషయంలో రాజకీయాలకు రంగు ములపడం కరెక్ట్ కాదని చెప్పి మేము ఖండిస్తున్నాం. ఇది తర్వాత ఇండియా కూటమి కూడా అందరినీ భాగస్వామ్యం చేసుకొని ఈ ఎన్నికలు భవిష్యత్తు భారత భారతావని యొక్క భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు. ఇవాళ ప్రజాస్వామ్యం ఉండాలా లేకుంటే నియంత్రణతో రావాలా అనే సవాల్తో జరిగే రేపు పార్లమెంట్ ఎన్నికలు. కాబట్టి నియంతృత్వం పోవాలి అంటే రావ ఉండద్దంటే, ప్రజాస్వామ్యం కావాలంటే బీజేపీని ఓడించాలి. అందుకని బీజేపీ హటావో దేశ్కో బచావో అనే నిదానంతో పోతా ఉంది. ఈ మధ్య మాకు చాలా వార్తలు వచ్చినాయి వస్తున్నాయి ఏంటంటే బండి సంజయ్ చేస్తున్నట్టు యాత్రల సందర్భంగా, సరే రామునికి సంబంధించిన విషయంలో సుప్రీంకోర్టు కూడా చాలా క్లియర్గా తీర్పు ఇవ్వలేకపోయింది. ఎందుకంటే రాముడు అక్కడనే పుట్టిండనే ఆధారాలు చారిత్రకంగా చెప్పడం ద్వాపర యుగంలో జరిగినటువంటి విషయాలు తప్ప ప్రత్యక్షంగా సాక్షులు ఉండరు. చనిపోతారు, వంద సంవత్సరాలు కాగానే ఎవరైనా చచ్చిపోతారు. కాబట్టి అప్పుడు ప్రత్యక్షంగా సాక్షులు లేవు. అయినా అక్కడే ఉంది కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఆ రకంగా తీర్పిచ్చింది. అయితే రాముడు ఎక్కడ పుట్టినాడు, గదే స్థలమా, ఇంకా ఎక్కడ పుట్టిండు, లేకుంటే వేరే ఎక్కడ పుట్టిండా, చరిత్రలో రకరకాలు చెప్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు. కానీ ఇవాళ ఇక్కడ బండి సంజయ్ ఒక ఎంపీగా ఉండి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండి, పొన్నం ప్రభాకర్ వాళ్ళ తల్లికే పుట్టిన గ్యారంటీ ఏంటి అనే పదాన్ని వాడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తున్నది. ఎందుకంటే బతికున్న తల్లి, నేను ఇప్పుడే మా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు పిఏ ఉన్న నాగరాజు వాళ్ళ పెళ్ళికి వేస్తున్న వాళ్ళ బిడ్డ పెళ్ళి, అక్కడ వాళ్ళ తల్లి కూడా కలిసి మాట్లాడింది, వాళ్ళ భార్య కూడా కలిసి. కాబట్టి వాళ్ళ తల్లిని, బతికున్న తల్లిని ఆమెకు పుట్టిండంటే ఎంత దుర్మార్గమైన చర్య ఇది. మా మానవ సమాజం మనుషులు ఎవడు కూడా సహించడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకనే బండి సంజయ్ ఏమాత్రం మానవత్వం ఉన్నా తక్షణమే బేషరతుగా మరి క్షమాపణ చెప్పాలి, వాపసు తీసుకోవాలి. అప్పుడు అర్థం పర్థం ఉంటుంది. కానీ ఇవాళ మీరు రాజకీయాల్లో కూడా బూత్ పదాలు వాడడం, ఎందుకంటే బూత్ పురాణాలు తిట్టు బూతులు తిట్టుకోవడం అనేది ఇది ఏమైన చర్యగా ప్రజలు గుర్తిస్తారు. కాబట్టి ఎప్పటికీ మేము ఏదో మొరటు పదాలు వాడతాము, మా ఇష్టం ఉన్న భాష వాడతాము. మా ఇష్టం అంటే మీ ఇష్టం అనేది రాజకీయ నాయకులు ఉన్నప్పుడు ప్రజలు గమనిస్తారు. ఎక్కడ వాత పెట్టాలో అక్కడ వాత పెడతారు. అందువల్ల తక్షణమే ఉపసంహరించుకోవాలా, రేపు అది మాత్రం ప్రజల ప్రజలు మీరు తప్పనిసరిగా శిక్ష శిక్షిస్తారని చెప్పేసి హెచ్చరిక చేస్తారు. మూల్యం చె చెల్లించక తప్పదని తెలియపరుస్తారు, హెచ్చరిక చేస్తారు.